సంవత్సరం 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 మంచి రోజులు వచ్చి మనకి సంవత్సరం ప్రజలకి
సంవత్సరం అయిపోయింది.
6 సంవత్సరం 5 పైసలు కూడా ఎవరు ఇట్రా ప్రెసిడెంట్ గారు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పేడ విరిగిరైంది చెప్పండి. Hello AP, hello AP, hello AP, hello AP. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఓకే.
జై జనసేన.
ఓకే.
ఆగండి ఆగండి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. జై జనసేన, జై జనసేన.
బిందు
మేము నలుగురం కలిసి తీసుకుంటాం.
పావని రండి మమతా గారు,
ఓకే
ఉమాదుర్గా వాణి గారు తీసుకుందా?
ఓకే.
వాణి గారు.
ఈరోజు 2024 జూన్ 4వ తారీఖున ఈ రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇస్తూ ఆ రోజు ఉన్నటువంటి అరాజక పరిపాలన చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీని ఇంటికి పంపిస్తూ ఈ రాష్ట్రానికి ఒక పీడ విరగడయిందని చెప్పేసి ఆ రోజున ఒక సంకేతం ఇచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి 164 సీట్లను ఇచ్చి మరి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, దుర్మార్గులకి ఈ రాష్ట్రంలో స్థానం లేదు, లూటీకోర్లకి దోపిడీదారులకి ఈ రాష్ట్రంలో స్థానం లేదు అని గట్టిగా గుణపాఠం చెప్పి మరి వైఎస్ఆర్సీపీని ఇంటికి పంపించినటువంటి రోజు ఈరోజు. దాంట్లో భాగంగానే ఈ రోజున జనసేన పార్టీ అధినేత మా ప్రీతమ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నాయకులు, మరి ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరి ఈ రోజున ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ వదిలింది. మరి ఉదయం సంక్రాంతిని తలపించే విధంగా ముగ్గులతో అలంకరించి సాయంత్రం మరి నరకాసురుని పంపించినటువంటి టైంగా తీసుకొని దీపాలు వెలిగించి టపాకాయలు పేల్చాలి, ఈ యొక్క నరకాసురుడు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళినటువంటి రోజని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ రోజున ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం దగ్గర ఈ కార్యక్రమాన్ని మరి ఘనంగా ఏర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి ఈ రోజునే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిపోటు అనేటువంటి ఒక నామకరణాన్ని తలిసి నిరసన కార్యక్రమాలని మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తలపెట్టారు. అంటే ఎన్ని పోటు అంటే ఎవరు పొడిచారు? మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, ప్రజలు ఎన్ని పోటు పొడిచారని అంటాం ఎంతవరకు ఇది సబబు? ప్రజలు వారి ఇష్టం వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకునేటువంటి స్వేచ్ఛ ప్రజలకు ఉంది.
మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఎన్నిపోటుగా ప్రజల్లే ఎన్నిపోటుదారులుగా ఈరోజు చిత్రీకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో తిరిగేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఈ రాష్ట్రంలో ఈ రోజున సుస్థిరమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. డబుల్ ఇంజిన్ సర్కారులో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం, అభివృద్ధి, ఉపాధి నెలకొల్పే దిశగా ఇండస్ట్రీ తీసుకురావటం కానీ, రాజధాని నిర్మాణంలో కానీ, జీవనాడైనటువంటి పోలవరం నిర్మాణంలో కానీ, అతి వేగంగా మౌలిక వసతుల కల్పనలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్ని వైపులుగా మరి ప్రయాణం చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజున రాష్ట్రంలో అల్లకులాలు సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్ని మరి ఈ రోజున అనేకమైనటువంటి కుట్రపూరితమైన ఆలోచనతోనే ఈ రోజున ప్రజల్ని ఎన్నిపోటుదారులుగా చిత్రీకరించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డికి మిగిలిద్దని చెప్పి తెలియజేస్తూ, ఇక ముందు ఆయన తన బుద్ధిని మార్చుకొని ప్రజల పక్షాన మాట్లాడాలని చెప్పేసి హెచ్చరిస్తామని.